హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ టమాట చారు అనేది తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఒక 400 గ్రామ్స్ వరకు అయితే టమాటాలు తీసుకున్నాను. దాని తొడుమ అనేది తీసేసి అలా 4 షేప్లుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలానే అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. పోసుకొని ఒక్కొక్కటిగా దాంట్లో పెట్టుకొని దాంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత దాని రసం అనేది బాగా ఇలా పిండాలండి. దాని రసం అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక జాలు తీసుకొని దాంట్లో ఇదంతా వడబోసుకోవాలండి. అలా కొద్ది కొద్దిగా చేత్తో ఇలా అనుకుంటూ రసం అంతా కిందికి పోయేలా చూసుకోవాలి. దానిపైన ఒక గ్లాస్ వాటర్ కూడా పోయాలండి. మళ్ళీ ఇంకేమైనా రసం ఉంటే వచ్చేస్తుంది కిందికి. ఇప్పుడు దీన్నంతా పక్కన పడేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకోండి. పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు టమాటా రసంలో పోయండి. టమాటా చారులోకి ఇదే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చిక్కగా కూడా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దీన్ని బాగా మసలబెట్టుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ జీరా మెంతి పౌడర్, ధనియా పౌడర్ వేసి పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. మీరు ఆయిల్ కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లోకి పొడుగ్గా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక 10 వెల్లుల్లి రెబ్బల వరకు కచ్చాపచ్చాగా దంచుకొని దీంట్లో వేసేసుకోండి. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు అనేది వేసుకొని వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు తీసుకోండి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక గరిటెతోటి చారు కొద్దిగా పోసేసుకోండి. ఇప్పుడు చారు అనేది మొత్తం పోసేసుకుంటే సరిపోతుందండి. ఇలా పోసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు ఏమైనా ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోవచ్చు ఇందులో. అలాగే చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇది ఏదైనా ఫ్రైలోకి కానీ చాలా బాగుంటుందండి టమాటా చారు అనేది. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా చారు.